అధ్యక్షునిగా పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన వైశ్య సోదరులకు, ముఖ్య అతిథులకు, విశిష్ట అతిథులకు హార్దిక స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈనా ఈనాటి కార్యక్రమ అతిథులుగా జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య ప్రధాన కార్యదర్శి శ్రీమాన్ బాబా శ్రీనివాస్, ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన జగిత్యాల జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గౌరవ ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక MUNICIPAL వైస్ CHAIRMAN శ్రీమాన్ ఇస్తున్నాం. ఈనాటి కార్యక్రమ ప్రత్యేక ఆహ్వానితులుగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్షులు శ్రీమాన్ భట్టు సుధాకర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఆర్యవైశ్య సంఘ మాజీ అధ్యక్షులు సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమ ప్రత్యేక ఆహ్వానితులుగా జగిత్యాల వర్తక సంఘం ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమ అతిథులుగా JAGTIAL MUNICIPAL కౌన్సిలర్ శ్రీమాన్ కప్పల శ్రీకాంత్ గారిని గౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి భిన్నత్వంలో ఏకత్వం లాగా అనేక వర్గాలు ఉన్నా, అనేకమైన ఆలోచనలతో ఉన్న ఎనిమిది మంది ఎనిమిది మంది అధ్యక్ష స్థానానికి నామినేషన్ వేయడం జరిగింది. వారంతా కూడా ఏకగ్రీవం ద్వారా చూస్తూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ప్రమాణ స్వీకార మహోత్సవానికి అడగగానే ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయడానికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కోశాధికారి పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని పెట్టుకోవడం జరిగింది. అందరికీ కూడా సమయం తక్కువ ఉండడం వల్ల ఇది వైశ్య సంఘానికి ముఖ్య సలహాదారుగా లయన్స్ క్లబ్లో అనేకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలే కాదు, జగిత్యాల పట్టణంలో ఒక వినూత్నమైన ఒరవడిని, బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించేందుకు ముఖ్య భూమిక వహించి ఆ కార్యక్రమాన్ని వన్నె తెచ్చినటువంటి నవీన్ గారు, అలాగే జగిత్యాల పట్టణంలో కిరాణా హోల్సేల్ డీలర్లకు కూడా అనేక పర్యాయములు తన సేవను విస్తరించి ఎవరికి ఏ యొక్క కష్టం వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చే ఒక యువరక్తం ఈవేళ పట్టణ ఆర్యవైశ్య సంఘానికి దొరికింది అనడంలో సందేహం లేదు. వారి ఆధ్వర్యంలో వచ్చే కాలమంతా కూడా జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలతో మన telangana ప్రాంతంలోనే వినూతనమైనటువంటి సంఘంగా ఆవిర్భవించాలని మనసా వాచ కోరుకుంటూ వారికి సంపూర్ణమైనటువంటి శక్తిని, యుక్తిని ఆ తల్లి వాసవి మాత ఇవ్వాలని ప్రార్థన చేస్తూ
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. కలం పారగ గలం సాగగ సేవ వీనయ భోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ప్రాకార బంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, విశ్వశాంతికి నిలుతుము. వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. విశ్వ
జై వాసవి.
జై వాసవి.
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం
జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా నూతనమైన నేను సంఘం సంఘం యొక్క
పేరు సంఘం యొక్క ఔన్నత్యం కాపాడుతూ
ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమము నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సును మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యుల నాకు అప్పగించిన
సంఘం యొక్క నియమము నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యుల నాకు అప్పగించిన విద్యుత్ కర్త
విద్యుత్ ధర్మాన్ని నిరంతరంగా జయప్రదంగా నిర్వహించగలనని మీ అమ్మ మీ అందరి సమక్షంలో వాసవి మాత సాక్షిగా పదవి పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను.
ధర్మాన్ని జయప్రదంగా నిర్వహించగలనని మీ అందరి సమక్షమున వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను. జై వాసవి.
జై వాసవి.
మాజీ.
ప్రధాన కార్యదర్శిగా కోట్ల జగదీష్ గారిని వేదిక దగ్గరికి రావాల్సిందిగా పదవి ప్రమాణ స్వీకారం
కార్యదర్శిగా సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమ నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుక్త ధర్మాన్ని జయప్రదంగా నిర్వహించగలనని మీ అందరి సమక్షమున
సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుత్ ధర్మాన్ని జయప్రదంగా నిర్వహించగలనని మీ అందరి సమక్షంలో ఆ వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణాన్ని
వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను.
శ్రీనివాస్ JAGTIAL పట్టణ ఆర్యవైశ్య సంఘం కోశాధికారిగా సంఘం యొక్క ఔన్నత్యమును కాపాడుతూ సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుత్ ధర్మాన్ని జయప్రదంగా నిర్వహించగలనని మీ అందరి సమక్షంలో వాసవి సాక్షి వాసవిమాత సాక్షిగా పాదపద్మాలకు నమస్కరిస్తూ
సంఘం యొక్క ఔన్నత్యంను కాపాడుతూ సంఘం యొక్క నియమ నిబంధనలకు లోబడి సంఘ శ్రేయస్సు మరియు అభివృద్ధికై పాటుపడుతూ సంఘ సభ్యులు నాకు అప్పగించిన విద్యుత్ ధర్మాన్ని జయప్రదంగా నిర్వహించగలనని మీ అందరి సమక్షాన వాసవి మాత సాక్షిగా పదవి స్వీకార ప్రమాణం
పదవి స్వీకార ప్రమాణము చేయుచున్నాను.
జై వాసవి.
జై వాసవి మాత.
చేసినటువంటి పెద్ది శ్రీనివాస్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. మాజీ ప్రధాన ఆ వేదిక మీద ఉన్నటువంటి మాజీ కార్యదర్శి, తాజా మాజీ కార్యదర్శి అన్నా, మేము వేదిక మీద ఉన్న పెద్దలకు చిరు సత్కారం చేసుకుంటాం, ఆ సీట్ను వారికి ఇస్తాను అంటూ నేటి కార్యక్రమ సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
సన్మానించవలసిందిగా కోరుతున్నాను. సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శివవీధి వైశ్య సంఘంలో తేజవంతంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో అందరికీ సహకారం అందిస్తూ శివవీధి సంఘం అంటేనే ఒక ప్రత్యేకతను సంతరించుకునేలాగా చేసిన అధ్యక్షులు శ్రీమాన్ నాగమల్ల రమేష్ గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా, నవీన్ గారిని ఆశీపూర్వకంగా సత్కరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రధాన కార్యదర్శి వేదిక దగ్గరికి రావాల్సిందిగా వారి ఆశీపూర్వకమైనటువంటి ఎప్పుడైంది కనుక తల్లిదండ్రుల ఆశీస్సుల తర్వాత మిగతా సభా కార్యక్రమం కాగానే మీ అందరినీ పుత్రునిలాగా భావించి ఆశీస్సులు అందజేస్తున్నారు. ఆశీస్సులు అందిస్తున్నారు. సన్మానించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జగిత్యాల పట్టణ
ఏదైతే ఒక పదిహేను రోజుల క్రితం ఎన్నికల ప్రక్రియ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రారంభించబడింది. దానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎనిమిది మంది వ్యక్తులు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ వేసిన వ్యక్తులంతా కూడా సంఘ శ్రేయస్సు దృష్ట్యా ఎన్నికలు వద్దు, ఒక ప్రశాంతమైన వాతావరణంలో అధ్యక్షుని ఎన్నుకుందాం అనే కోణంలో పెద్దలు ఎర్రవెల్లి సురేష్ గారు, అధ్యక్షులు మంచాల కృష్ణ గారు, అలాగే మాజీ అధ్యక్షులు పట్టు సుధాకర్ గారు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్త మోహన్ గారు, ఎమ్మెల్యే సత్య గారు, మాజీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, ఈ పెద్దలంతా కలిసి ఏకగ్రీవానికి సహకరించిన MUNICIPAL CHAIRMAN జిఆర్ దేశాయ్ గారు కూడా ఈ మిగతా ఏడుగురు సభ్యులను విడ్రా చేసుకోవడంలో వారి యొక్క కీలక పాత్ర వహించడం జరిగింది. ఎవరైతే విడ్రా తీసుకున్నారో వారికి సంఘ పక్షాన మరియు మా మాజీ అధ్యక్షులు మంచాల కృష్ణ గారి పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కార్యవర్గంలో ఏదైతే నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్న సందర్భంలో జగిత్యాల ఆర్యవైశ్య సంఘ చరిత్రకే తలమానికంగా నిలిచే ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మించడం జరిగింది. దానికి సహకరించిన కార్యవర్గ సభ్యులు జగిత్యాల పట్టణంలోని ఆర్యవైశ్య సోదర సోదరి మనందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడే పదవి ప్రమాణ స్వీకారం చేసిన సోదరుడు ఊటూరు నవీన్ మరియు బుడ్డ రాజు కప్ప మన ఏదైతే పెద్ద శ్రీనివాస్ గారికి కూడా గత కార్యవర్గానికి ఏ విధంగానైతే పట్టణ ఆర్యవైశ్యులందరూ సహకరించారో అదేవిధంగా సహకారం అందించి ఏదైతే ఒక మన ముందు ఉన్న ఒక గొప్ప ఆలోచన వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని పునర్నిర్మించాలనే ఆలోచన ఉందో దానికి కూడా అందరూ సహకరించి వీరి పదవీ కాలంలో ఏదైతే ఒక అద్భుతమైన భవనం మేము నిర్మించుకున్నామో అదేవిధంగా ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించుకొని దానితో పాటు పట్టణ ఆర్యవైశ్య సంఘ ఓటర్ లిస్టులు కూడా ప్రక్షాళన చేయాలనే కోణంలో సోదరులు ఊటూరు నవీన్ గారు ఉన్నారు. ఈ రెండు రెండు ముఖ్య కార్యక్రమాలతో పాటు క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవాలనే కోణంలో ఉన్నారు. వారికి అందరూ సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి ఎవరైతే విడ్రా తీసుకున్నారో వారందరికీ ఆ విడ్రా తీసుకోవడంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తున్నాం. Thank you.
Papayya Srinivas గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికకు
నా ఈ ప్రమాణ స్వీకారాన్ని చేపించినటువంటి లింగరాజు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతటి బాధ్యతలను నాపై ఉంచి నన్ను నా ప్రెసిడెంట్గా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే కాలం లోపల నేను ఏదైతే మేనిఫెస్టో పరంగా తెలియపరచడం జరిగిందో ఆ మేనిఫెస్టో నేను సక్రమంగా నిర్వహిస్తానని, మొదటగా ఇప్పుడు వచ్చే ఏ ఏదైనా కానీ మనం పూజలు చేస్తే ముందు మొదటగా వినాయకుడికి పూజ చేస్తాం. నా ముందటి బాధ్యతగా వినాయకుడి పూజతోటే నా సంఘ కార్యక్రమాలు చాలాసినందుకు చాలా సంతోషపడుతున్నాను. తర్వాత ఆలయ కమిటీ, ఆలయ నిర్మాణం మనం ఒకసారి చేంజ్ చేయాలన్న ఆలోచన గతంలో ఉన్నది. దాని పునర్నిర్మాణాన్ని కూడా మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇట్లాంటి ఎన్నికకు నాకు సక్రమంగా నిర్వహించే ఎన్నిక కమిటీ కూడా ఎన్నికల కమిటీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అయితే ఐక్యమత్యమే మహాబలం, అందరం కలిసి ఉంటేనే, సంఘటితంగా ఉంటేనే సంఘం బలపడుతుందనే ఉద్దేశంతో పెద్దలు ఏదైతే ఉంటుందో ఆ కూర్చున్న కమిటీ వారు ఎవరైతే ఉన్నారో ఏడుగురు ద్వారా మిగతా వ్యక్తులు నాకు నైతిక మద్దతు తెలిపి నాకు నైతిక మద్దతు తెలిపి సంఘ గౌరవాన్ని కాపాడుతూ ముందర తీసుకుపోవడానికి వాళ్ళ పాత్ర ఏదైతే ఉందో చాలా గొప్పదని వాళ్ళను శిరస్సు వంచి వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నాను. సంఘ అభివృద్ధికి వాళ్ళ యొక్క సహకారాన్ని అందించినందుకు, ఈ విధంగా సహకరించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మాట్లాడేది చాలా ఉన్నది కానీ చేస్తేనే మంచిది అని నా ఉద్దేశం. మాట్లాడు గంటల గంటలు స్పీచ్ ఇవ్వమంటే చాలా చేస్తాను. ఆ స్పీచ్ ఇవ్వడం అనేది గొప్పతనం కాదు, పని ద్వారా ఉండాలనేది నా ఫస్ట్ మొదటి అభిప్రాయం. మళ్ళొకసారి సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై వాసవి మాత.
ఇప్పుడే జగిత్యాల పట్టణ అధ్యక్షుడిగా, కార్యదర్శిగా, సెక్రటరీగా, మన క్యాషియర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నికలు అనేవి ఎప్పుడు వస్తున్నాయి, ఏకగ్రీవంగా చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎనిమిది మంది నామినేషన్ చేసినా అందరినీ ముంగుండబెట్టి ఒక చేసిండ్రు, చాలా సంతోషం. ఎందుకంటే తన కూడా ఇప్పుడు ఒకటి వాసవి మాత డెవలప్ చేద్దామన్న ఉద్దేశం ఉన్నాడు కాబట్టి ఇప్పుడు మెట్టిపల్లి యువకులే, కొట్ల యువకులే, ఇప్పుడు JAGTIAL కూడా యువకులే ఇప్పుడు అందరూ. ఇప్పుడు ఎక్కడ చూసినా యువకులు ఉంటున్నారు అందరూ. ఎందుకంటే యువకులు అంటేనే వర్క్ జరుగుతుంది. నన్ను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా నవీన్ గారు మాట్లాడుతా అంటే ఇంకా మాట్లాడదాం, మాట్లాడద్దు మనకు, మన చేతలు కావాలి. నాకు కూడా బాగా మాట్లాడరాదు, ఎందుకంటే చేతలు ఏది లేదు, మాట్లాడలేదు. ఇప్పుడు నవీన్ గారు కూడా ముందుకు పోయి ఇంకా కార్యక్రమాలు చేయాలి. అలాగే మన జగిత్యాల పట్టణం జిగి జిల్లా ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఒక భవనం నిర్మించాలనే ఉద్దేశంగా ఉన్నా. మీరందరూ సహాయ సహకారాలు అందించాలి, అన్ని మండలాలు సహకరిస్తున్నారు. ఎందుకంటే మన జిల్లాలో లేదు భవనం, ముప్పై మూడు జిల్లాల మన జిల్లా ప్రథమంగా ఉండాలన్న నా కోరిక ఉన్నది. నా కోరిక మీరందరూ మన్నించి నాకు సహాయ సహకారం చేయాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
చెప్పకుండా ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తించారు. అంటే అందరికి ఫోటోలకు పని కాకుండా పనికి పని చెప్పారు, పని మీద వాళ్ళ ధ్యాసతోటి ముందుకెళ్లారు. ఈ విషయంలో కూడా ఆలయానికి సంబంధించిన ఎలాంటి ప్రోగ్రాంలో కూడా మహారాష్ట్ర అండ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా ముఖ్య భూమిక వహించారు. కాబట్టి నాకు ఆ విషయం తెలుసు. ఆ విషయం ద్వారా నేను సన్మానించదలుచుకున్నాను.
ముందు ముందు జరిగే కార్యక్రమాలకు కూడా మాల రవికిరణ్ గారు సన్మానిస్తున్నారు అధ్యక్షునికి. పట్టణ MUNICIPAL వైస్ CHAIRMAN శ్రీమాన్ గోలి శ్రీనివాస్ గారు ముగ్గురిని సన్మానించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మాజీ అధ్యక్షులు శ్రీమాన్ భట్టి సుధాకర్ గారు ముగ్గురికి సన్మానించవలసిందిగా కోరుతున్నాను. పట్టణ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమాన్ కొత్త మోహన్ గారు, జగిత్యాల జవ్వాజీ పూర్ణచంద్ర గారు, JAGTIAL MUNICIPAL కౌన్సిలర్ శ్రీమాన్ కప్పల శ్రీకాంత్ గారు, అలాగే జగిత్యాల పట్టణ వాడకట్టు సంఘాల అధ్యక్షులను దయచేసి నేను పిలుస్తాను, వేదిక దగ్గరికి రావాల్సిందిగా. శ్రీమాన్ బాశెట్టి ప్రభాకర్ గారు సంఘ అధ్యక్షులు, మానక జిల్లా ప్రకాష్ గారు వాణినగర్ వాడకట్టు సంఘ అధ్యక్షులు సంఘ అధ్యక్షులు నల్మాస్ గంగాధర్ గారు విద్యానగర్ వాడకట్టు సంఘ అధ్యక్షులు, అలాగే జయశెట్టి రాజశేఖర్ గారు, అరవింద్ నగర్ సత్యనారాయణ గారు, అలాగే మార్కెట్ రోడ్డు అధ్యక్షులు.
JAGTIAL జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు, యువ కిషోరం యువజన సంఘ అధ్యక్షులు శ్రీమాన్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ కొత్తమోహన్ గారు సన్మానిస్తున్నారు. తప్పకుండా విందు భోజనం స్వీకరించాలి. అలాగే శ్రీమాన్ ఉప్పుగండ్ల రవీంద్ర గారు, వాణినగర్ ఆర్యవైశ్య సంఘ గంజి శ్రీనివాస్ గారిని సన్మానిస్తారు. శ్రీమాన్ మంచాల రాజేంద్ర గారు, దేవాలయ పక్షాన కోటగిరి శ్రవణ్ గారు, అలాగే జిల్లా ప్రభాకర్ గారు, మెట్పల్లి మేడిపల్లి మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, JAGTIAL ఆర్యవైశ్య సంఘ కార్యవర్గాలు సన్మానిస్తూ ఉన్నారు. ప్రముఖులు ఈ ముగ్గురిని ఆశీర్వదించి భవిష్యత్తుకు దోహదపడేందుకు సన్మానిస్తున్నారు. కిరణ్ కుమార్ గారు మెట్పల్లి వాస్తవ్యులు ఆశీపూర్వకంగా వారిని సన్మానిస్తారు.